శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రియమైన హిందూ బంధువులారా, ఈరోజు మరి ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, చాలామంది ఈ దేశంలో మన సెక్యులర్ దేశం అని సెక్యులర్ భావ సిద్ధాంతాలు మన మెదడులో అణువణువున నూరిపోయడం వలన మన మన హిందూ బంధువులకి అన్ని మతాల సిద్ధాంతం ఒకటే, అన్ని మతాల సారాంశం ఒకటే, అన్ని మతాలు ఒకటే బోధిస్తున్నాయి, అన్ని సిద్ధాంతాలు ఒకటే అని చాలామంది అనుకుంటారు. అందులో ఫస్ట్లో అనుకునేది, మొదటగా అనుకునేది మన హిందువులే. ఎందుకంటే అన్ని మతాలు ఒకటి బోధిస్తున్నాయని మన హిందువులే బోధిస్తారు. కానీ ఒక బైబిల్ కానీ ఖురాన్ కానీ అలా బోధించవు. వాళ్ళ గుళ్ళో దేవాలయాల్లో అది చెప్పరు. వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళ పెద్దలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అని చిన్నప్పటి నుంచే హిప్నటిజం లాగా అన్ని దేవుళ్ళు ఒకటి కాదు అని క్లియర్ కట్గా చెప్తారు. ఎందుకంటే సపోజ్ ఒక మన హిందువులలో ఒక పెళ్లి జరిగింది, ఒక లేకపోతే ఒక శుభకార్యం జరిగింది, ఏదైనా జరిగింది, లేకపోతే ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఒక నైవేద్యము ఏదో పెట్టాము. పెడితే కంపల్సరీ ఇతర దేవతలకు అర్పించింది తినకూడదు అనేటటువంటిది చిన్నప్పటి నుంచే వాళ్ళ యొక్క మత గ్రంథాల్లో చెప్పబడింది. వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా అదే విధమైన ఖురాన్ అంటే వాళ్ళ గ్రంథంలో వాళ్ళ దేవుడే గొప్ప అని చెప్పడం జరుగుతుంది. బైబిల్లో బైబిలే దేవుడు అని చెప్పబడుతుంది. కానీ ఒక్క హిందూ సిద్ధాంతం మాత్రమే మన భావాల్లో సెక్యులర్ అనేటువంటిది, సెక్యులర్ అనేది మన రాజ్యాంగం వచ్చినప్పుడు లేదు. సెక్యులర్ అనే పదం మన భారతదేశంలో రాజ్యాంగం వచ్చిన తర్వాత లేదు. అది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సెక్యులర్ అనే పదాన్ని ప్రవేశపెట్టడం వలన మన దేశంలో సెక్యులర్ అని అనుకుంటున్నారు తప్ప అసలు సెక్యులర్ అని అంటే ఏంటి, మన హిందూ గ్రంథాలు ఏమని చెప్తున్నాయి, అన్ని దేవుళ్ళు అన్ని దేవత అన్ని దేవుళ్ళ యొక్క సారాంశం ఒక్కటే అని చాలామంది అనుకుంటారు. కానీ అన్ని దేవుళ్ళ యొక్క సారాంశం ఒక్కటి కాదు, అన్ని మత సిద్ధాంతాలు ఒకటి బోధించట్లేదు. మీరు అర్థం చేసుకుంటేనే, అది అనుగ్రహ తెలుసుకుంటేనే తెలుస్తుంది. అన్ని మతాల సారాంశం, అన్ని మతాల సిద్ధాంతం ఒకటి కాదు అని ఎందుకు చెప్తున్నాను? సపోజ్ బైబిలే ఉంది. బైబిల్ యెహోవా దేవుడు, యెహోవా కానీ క్రీస్తు కానీ దేవుడు అని చెప్తుంది. వాళ్ళిద్దరిని అనుసరిస్తేనే మీరు స్వర్గం కానీ నరకం కానీ పొందుతారు. అంటే అన్య మతస్థులకి వాళ్ళకి తెలియదు, వేరే గ్రంథాన్ని ఆచరించారు, వాళ్ళు నరకానికే వెళ్తారు. బైబిల్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళు స్వర్గానికి వెళ్తారని బైబిల్ ప్రకారం తప్పు చేయి, నా ఒప్పు చేయి, దొంగతనాలు చేయి, దోపిడీలు చేయి, ఏదన్నా చేయి, ఏమన్నా చేసుకో, ఫైనల్గా ఆ బైబిల్ని నమ్ముకొని ఏసే దేవుడని, యెహోవానే దేవుడని నమ్ముకొని మొక్కుతేనే, అంది బాప్టిజం తీసుకొని మొక్కుతేనే వాళ్ళకి స్వర్గం లభిస్తుంది అనేది వాళ్ళ నమ్మకం బైబిల్ ప్రకారం. ఖురాన్ ప్రకారము అల్లానే దేవుడు, అల్లా తప్ప వేరొక దేవుడు లేడు, అల్లాని నమ్మాలి, ఐదు పూట్ల నమాజ్ చేయాలా, నమ్మకపోతే మీకు సో అల్లాని ఎవరైతే నమ్మరో వాళ్ళకి కంపల్సరీ నరకమే అనేటువంటిది ఉంది. అయితే ఈ రెండు గ్రంథాల్లో అల్లా చెప్పింది కంపల్సరీ, ఖురాన్లో అయితే అల్లా చెప్పింది పాటించాలి, బైబిల్లో అయితే యెహోవా చెప్పింది పాటించాలి. ఇది ఈ గ్రంథాలు. అదే కాకుండా ఇంకొకటి ఉంది, స్వర్గం నరకం తప్ప ఈ రెండిట్లో ఈ రెండు గ్రంథాల్లోనూ స్వర్గం నరకం రెండు. అంటే ఒక మనిషి చనిపోతే అయితే స్వర్గాన్ని పొందుతాడు శాశ్వతంగా, లేదంటే పూర్తిగా నరకాన్ని పొందుతాడు. స్వర్గం నరకం తప్ప ఈ రెండు అనేది లేదు. ఓ పునర్జన్మ సిద్ధాంతం కానీ హిందూ ధర్మంలో ఏముంది? పునర్జన పునరపి జననం పునరపి మరణం. అంటే ఒక మనిషి పుడతా ఉంటాడు, చస్తా ఉంటాడు, వివిధ జన్మలను ఎత్తుతాడు. అంటే తను చేసిన కర్మాన్ని తను చేసి మంచి మంచి చేస్తుంటే మంచి, చెడు చేస్తుంటే చెడు. తన యొక్క పాపకర్మల నీతి ఆధారంగానే తన జన్మ వృత్తాంతం, తన పుట్టుకలు, అంగవైకల్యం, లేకపోతే వివిధ జన్మలు ఎత్తడం, ఇవన్నీ ఎందుకున్నాయి? హిందూ ధర్మంలో కర్మ సిద్ధాంతం ఉంది కాబట్టి. అంటే దేవుడు, గురువు, తల్లిదండ్రులు ఇద్దరూ నుంచున్నట్లయితే ఫస్ట్ తల్లిదండ్రులకు నమస్కరించాలి, తర్వాత గురువుకు నమస్కరించాలి, ఆ తర్వాతే భగవంతుడి మొక్కాలనేది హిందూ ధర్మం చెప్తుంది. కానీ ఈ రెండు గ్రంథాలు ఖురాన్ కానీ బైబిల్ కానీ దేవుడు తల్లిదండ్రులు ఇద్దరు నుంచుంటే ముందుగా తల్లిదండ్రుల కంటే కూడా భగవంతుడినే మొక్కాలి అని ఆ సిద్ధాంతాలు చెప్తున్నాయి. అదే మన హిందూ ధర్మం అయితే ఏం చెప్తుందంటే దీ ఈ రెండింటికి అతీతంగా నువ్వు మంచి చేసుకో, భగవంతుడు నీ వెంటపడి నిన్ను పూజించు పూజించు, నన్ను నమ్మకపోతే నరకం, నన్ను నరకంలో వేస్తాను, నూనెలో వేసి కాలుస్తాను, దాంట్లో వేసి కాలుస్తాను అనేది మన ధర్మం చెప్పదు. నీకు నువ్వు మంచి చేస్తే మంచిని పొందుతావు, చెడు చేస్తే చెడు చెడును పొందుతావు. ఇది పాపకర్మల ఆధారంగా నీ యొక్క జీవన విధానం ఉంటుంది అనేది మన సిద్ధాంతం చెప్తుంది. అందుచేతే మనం పండగలు పబ్బాలు వచ్చినప్పుడు కూడా నీకు నువ్వుగా గుడికి వెళ్ళాలే తప్ప ఒక వ్యక్తి నిన్ను ఫోర్స్ చేసి నువ్వు రా, నువ్వు రో నాలుగు పూటలు నువ్వు పూజకి వెళ్ళాలి, లేకపోతే ఐదు పూటలు నమాజ్కి వెళ్ళాలి, లేకపోతే పొద్దున్నే ఆదివారం ఆదివారం నువ్వు బలవంతంగా అక్కడికి వెళ్ళాలి అనేది చిన్నప్పటి నుంచి ఈ మెదడులో బోధించే విధానం అనేది లేదు. మన తల్లిదండ్రులు ఏంటంటే ఫస్ట్ నుంచి మన పూజారులు కానీ, మన సిద్ధాంతవేత్తలు కానీ, మన తల్లిదండ్రులు కానీ, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఇప్పటి వరకు మనకు ఎలా బోధించారు? ఏ పండుగ వచ్చినా, ఏ ఇది వచ్చినా, ఏ పూజా విధానం చేయాలన్నా నీకు నువ్వుగా వెళ్ళి దాన్ని సాధించి తెలుసుకోవాలి. అప్పుడు సపోజ్ ఋషులు ఉన్నారు, ఋషులు కూడా వాళ్ళు ఎలాగా మా వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ ప్రకారం ఎవరికి ఏ ఏ సంస్కృతులు, ఏ ఆచారాలు, ఏ ఏ పద్ధతులు ఇష్టమో దాని ప్రకారమే నీ స్వేచ్ఛ, ఫుల్ స్వేచ్ఛ ఇచ్చింది. కానీ అన్య మతస్థులు వేరే మతాల్లో ఆ స్వేచ్ఛ అనేది లేదు. ప్రియమైన హిందూ బంధువులారా, ఇది తెలుసుకోండి. అన్ని మతాల సిద్ధాంతం ఒకటి కాదు. మనది స్వర్గం నరకం, దీన్ని కాకుండా ఇంకొకటి ఉంది. స్వర్గం నరకం కాక కానిది ఇంకొకటి ఉంది, అది భగవంతుల్లో ఐక్యం అవ్వడం. ఐక్యం అవ్వడం అంటే మోక్షం అంటాం మనం. మోక్షం అనేది వాళ్ళకి లేదు. భగవంతుడు ఒక జన్మ, అది ప్లస్ బైబుల్ ఖురాన్ ప్రకారం బా ఖురాన్ ప్రకారం అయితే అసలు భగవంతుడు మళ్ళీ జన్మే ఎత్తడానికి అవకాశం లేదు. హిందూ సనాతన ధర్మం ప్రకారం ఏంటంటే భగవంతుడు అవతార స్వరూపుడు కూడా. అంటే అవతారం ఏ జన్మల్లో ఎప్పుడు ఎలా కావాలి అంటే అవతారం కూడా ఎత్తగలడు. కానీ ఖురాన్ ప్రకారం కానీ వీటి ప్రకారం కానీ వాళ్ళకి పునర్జన్మ లేదు, భగవంతుడు అవతారం కూడా ఎత్తడు.
బైబిల్ ప్రకారం అయితే రెండో రాకడతో కలియుగం అంతమైపోతుంది. ఇక అంతమైపోయిన తర్వాత క్లోజ్ అనేది ఉంటుంది. కానీ మన హిందూ ధర్మం ప్రకారం ఈ సృష్టి అనేది అనేక యుగాలుగా లక్షల కోట్ల వేల కోట్ల సంవత్సరాలుగా ఉద్భవించింది. ఈ సృష్టి ఆరంభం అంతం అనేది ఒక భూగోళం ఒక సర్కిల్ లాగా రొటేట్ అవుతు రొటేట్ అవుతుంటుంది అనమాట మన ధర్మం ప్రకారం. సపోజ్ బ ఖురాన్ వచ్చి పద్నాలుగు వందల సంవత్సరాలు అవుతుంది, బైబిల్ వచ్చి ఐదారు వేల సంవత్సరాలు అవుతుంది అవుతుంది. కానీ మన మహాభారత యుద్ధం జరిగే ఐదు వేల సంవత్సరాలు అవుతుంది. అంటే ఐదు వేల సంవత్సరాలు అప్రాక్సిమేట్లీ చూసుకున్నా కానీ మన చరిత్ర ప్రకారం, మన సిద్ధాంతవేత్తల ప్రకారం చూసుకుంటే వేల లక్షల సంవత్సరాల సిద్ధాంత చరిత్ర ఉంది మనకి ఇప్పటికి. కనీసం మన మహాభారత యుద్ధం అంతమైపోయే ఐదు వేల సంవత్సరాలు హిస్టారికల్గా ప్రూఫ్ దొరికిన లెక్క ప్రకారం నేను చెప్పేది. మన హిందూ కాలగణనం ప్రకారం చూసుకుంటే ఒక్క కలియుగమే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఒక్క కలియుగం. మనకి నాలుగు యుగాలు, మహాయుగం, కల్పం, మన్వంతరం, ఇలాంటివన్నీ మనకి చాలా ఉన్నాయన్నమాట. ఇలాంటి విశదీకరణ వేరే ఏ గ్రంథాల్లో కూడా లేదు. అయితే భగవంతుడు ఒకటే, పుట్టుక మరణం, నరకం మోక్షం, నరకం స్వర్గం, ఈ రెండు తప్ప వేరే లేవు. ఇలా ఇది కానిది ఇంకొకటి ఉంది, స్వర్గం నరకం కానిది. స్వర్గం నరకం కూడా మన హిందూ ధర్మం ప్రకారం శాశ్వతం కాదు. అంటే మంచి చేస్తే స్వర్గాన్ని కొంతకాలం అనుభవిస్తావు, చెడు చేస్తే కొంత ఎంత చేసావో ఆ చెడుని అనుభవిస్తావు. అక్కడ స్వర్గంలో కాకుండా ఈ భూమి మీద ఎత్తి కూడా నువ్వు ఆ చేసినటువంటి పాపాన్ని ఈ జన్మలో, అంటే మనిషి అవతారం ఎత్తిన తర్వాత కూడా దాని యొక్క పాప ఫలితాల్ని అనుభవించే అవకాశం మానవ జన్మలో కూడా ఉంది. ఇది మన హిందూ ధర్మం యొక్క సిద్ధాంతం. ఇది ఇది తెలుసుకొని మన ధర్మం యొక్క గొప్పతనాన్ని, మన ధర్మం యొక్క అవత ఔచిత్యాన్ని మన పిల్లలకి మీరు చెప్పకపోవడం వలన వాళ్ళు ఈ సెక్యులర్ వాదంలో పడి ఎవరు పిలిచినా అన్ని ధర్మాలు ఒక్కటే కదా అని దేనికి వెళ్ళిపోతున్నారు. హిందూ ధర్మం వదిలి అన్య అన్య మతస్థుల ధర్మాలకి ఎందుకు వెళ్తున్నారు? మనం ఓన్లీ హిందువులే వెళ్తున్నారు, క్రైస్తవులు వెళ్ళరు, ప్లస్ ముస్లిమ్స్ వెళ్ళరు. ఎందుకని వెళ్ళరు? వాళ్ళ ధర్మాల్లో చిన్నప్పటి నుంచి ఆ పిల్లలకి మన ధర్మం తప్ప వేరే ధర్మం లేదు, మన ధర్మం వేరే ధర్మాల గురించి ఇంకా చెప్పరు చెప్పరు. మన ధర్మంలో ఏంటి, మన తల్లిదండ్రులు ఏదైనా జరిగిందంటే అన్ని మతాలు ఒకటే, అన్ని మతాలు ఒకటే, ఎవరు పిలిచినా ఒకటే. ఈ సిద్ధాంతం, ఈ విధమైనటువంటి థీరీ బోధించడం వలన చిన్నప్పటి నుంచి ఎవడో ఒకడు వచ్చి రేపు పొద్దున జ్వరం వచ్చింది, జబ్బు వచ్చింది, వాంతి వచ్చింది ఇలా అనేటప్పటికీ మతం మారడానికి గల కారణాలు ఇవే. ఇలాంటి మన ధర్మం యొక్క గొప్పతనం, రాముడు ఏ విధంగా జీవించాడు, ఏ విధంగా అవతరించాడు, అవతారం యొక్క పరిసమాప్తి ఏంటి. అదే వేరే గ్రంథాల్లో మనకేంటంటే ఏ- మన సంస్కృతిలో నూట ఎనిమిది ఆ, ఉపనిషత్తులు, నాలుగు వేదాలు, పురా పద్దెనిమిది పురాణాలు, అనేకమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి. మనకి సంక్షిప్తమైనటువంటి కాదు, నువ్వు ఒక మనిషి ఈ గ్రంథ పఠనం చేయటానికే జీవితం సరిపోదన్నటువంటి ఆ, అధ్యయన శక్తి ఉంది మన దగ్గర, మన హిందూ గ్రంథాల్లో. కానీ వేరే ఏ గ్రంథంలో, బైబిల్లో అయినా ఖురాన్లో అయినా అదొక వెయ్యి, రెండు వేలు, మూడు వేలు పేజీల కంటే ఒక బుక్ లేదు వాళ్ళకి. అది ఒక్కటి తప్ప ఇంకా వేరేది లేదు. మనకేంటి ఆ, హిందూ తత్వం ఏంటి? నిరాకారం ఉంది, స్వ స్వకారం ఉంది. అంటే నిరాకారుడుగాను భగవంతుడు ఉంటాడు, అవతార పురుషుడుగాను ఉంటాడు. అంటే అవతారాన్ని ఎత్తగలడు, నిరాకారుడుగాను నిరా ఉంటాడు. ఇలాంటిది తెలియకపోవటం వలన మన హిందూ ధర్మంలోనే అనేక కొత్త ధర్మాలు వస్తున్నాయి. అందరికీ హిందువులే లేకువ. ఈ యొక్క సిద్ధాంతం యొక్క గొప్పతనం తెలియకపోవడం వలన ప్రతి ఒక్కడికి ప- హిందువులే లేకువ. ముస్లిం ఏదో చెప్పినా నమ్మేస్తాడు, క్రైస్తవుడు ఏదో చెప్పినా నమ్మేస్తాడు. కానీ అదే మీరు వాళ్ళ ధర్మానికి వెళ్ళి చెప్పండి, వాళ్ళు నమ్మనే నమ్మరు. ఎందుకని? వాళ్ళు అంత డెప్త్గా పిల్లలకి వాళ్ళ యొక్క ధర్మాన్ని చెప్తున్నారు, చిన్నప్పటి నుంచే హిప్నటిజం చేసి చెప్తున్నారు. మన హిందువులు మాత్రమే మన ధర్మం యొక్క గొప్పతనాన్ని చెప్పలేకపోవడం వలన మనం వెనకబడి ఉన్నాము. మన ధర్మం యొక్క గొప్పతనాన్ని, ఒక రామాయణం, ఒక మహాభారతం యొక్క గొప్పతనాన్ని మన పిల్లలకి చెప్పకపోవడం వలన, వాళ్ళకి ఈ ధర్మం యొక్క విశిష్టత తెలియకపోవడం వల్ల అన్య మతాల్లోకి మన హిందువులే ఊరికే స్ప్రెడ్ అవుతున్నారనమాట. కారణం అదే. ప్రియమైన హిందూ బంధువులారా, మన ధర్మం యొక్క గొప్పతనం ఏమిటి, జన్మ అంటే ఏమిటి, పునర్జన్మ అంటే ఏంటి, మోక్షం అంటే ఏమిటి, మన వేదాలు ఏం చెప్తున్నాయి, మహాభారతం ఏం చెప్తుంది, రామాయణం ఏం చెప్తుంది, రామాయణంలో ఉన్న